మా రాష్ట్రానికి సంబంధించి పదిహేను వందల పదిహేను వందల కోట్ల రూపాయలు మేము అప్పుగా ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పగా నాలుగు వందల కోట్ల ఎరువులు ఇవాళ తగ్గించడానికి సిద్ధమైంది రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా శాస్త్రీయంగా లేదా పరిశోధన ద్వారా ఎటువంటి రుజువులు లేని నానో లిక్విడ్ సంబంధించి, నానో అంటే ఎరువులు సంబంధించి, అంటే ఇప్పుడు డిఏపి కానీ యూరియా కానీ లిక్విడ్ లిక్విడ్ అంటే ద్రవ రూపంలో ఇవాళ డిఏపి యూరియా మేము అందిస్తాము, అవి మీ రాష్ట్రంలో గతం కంటే పది రెట్లు ఇవ్వాలని చెప్పేసి కేంద్రం ఆదేశాలు ఇవ్వాలి. ఈ నానో ఈ యొక్క యూరియా నానో డిఏపి అంటే లిక్విడ్లో ఉన్న అంత కల్తీ వస్తాయి. ఇంతకుముందు బయోకెమికల్ చూసాం, అంతా మోసమే, అంతా దగానే, ఎక్కడ ఏ పొలానికి సంబంధించి ఉపయోగపడింది లేదు. అదే పద్ధతులు ఇవాళ కార్పొరేట్ సంస్థలకి అనుకూలంగా అమ్ముకోవడానికి, లాభాలు రావడానికి ఇలా నానో యూరియా నానో డిఏపి తీసుకొచ్చారు. దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి. అందువల్ల రాష్ట్రానికి ఈ కూటమి ప్రభుత్వం తీసుకోవడం చాలా సిగ్గుచేటు. అదేవిధంగా ఇవాళ ఈ రాష్ట్రానికి సంబంధించి పొగాకు రైతులు ఇప్పటికీ పది మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, మిర్చి రైతులు ఐదుగురు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇతర ఏ పంటలకు కూడా ఇవాళ గిట్టుబాటు ధర లేదు. అందువల్ల గిట్టుబాటు ధర చట్టం చేయాలని చెప్పేసి ఆనాడు చేసిన మూడు వ్యవసాయ చట్టంలో భాగంగా ఆరో కేంద్ర ప్రభుత్వం కూడా ఆమోదించింది. మేము మూడు వ్యవసాయ నల్ల చట్టాలు రద్దు చేస్తామని ప్రకటన చేశారు. కానీ మరలా దొడ్డిదారులు ఇవాళ వ్యవసాయ రంగాన్ని దెబ్బతీసే విధంగా, కార్పొరేట్ సంస్థలు అప్పచెప్పే విధంగా వాళ్ళ పొగాకు రైతులకి గిట్టుబాటు కాకుండా చేసే పరిస్థితి కనపడుతుంది. అదే మిర్చి రైతులకు సంబంధించి కూడా ఇవాళ మిర్చి అంటే ఎర్ర బంగారంగా పేరుంది. అదే పత్తి తెల్ల బంగారం గుంటూరు జిల్లాలో బాగా ప్రధానమైన పేరు. ఇవాళ ఇక్కడ సిసిఐ జాతీయ ఆఫీస్ కడే ఉంది పత్తికి సంబంధించి. పొగాకు సంబంధించి ఇక్కడ బోర్డు ఉంది. అదే మిర్చి ఆట ఆసియాలో పద్ధతి ఉంది. పసుపు సంబంధించి కూడా ఇక్కడ మన దుగ్గిరాల్లో ఉంది. గుంటూరు జిల్లాలో ఇవాళ ప్రధానమైన పంటలన్నీ కూడా ఇవాళ పరిశోధన చేసే అవకాశాలు ఉన్న దాన్ని భాగంగా ఎక్కడ పరిశోధనకు సంబంధించి జరపకుండా, దీని బడ్జెట్ కేటాయించకుండా ఇవాళ వ్యవసాయ రంగాన్ని దెబ్బతీసే పద్ధతిలో ఇవాళ నడుస్తుంది. అందుకని గిట్టుబాటు ధర రావడం కోసం ఇప్పుడు ప్రజ ప్రస్తుతం నడుస్తున్న పొగాకు రైతులకి న్యాయం చేయాలని, మిర్చి రైతులకు ఏదైతే పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయి ప్రకటన చేశారో అది అంటే రైతులు మా ఫిబ్రవరి నుంచి అమ్ముకున్న రైతులకు చెందే విధంగా చేయాలని చెప్పి ఈ ప్రధానమైన డిమాండ్ తీసుకొని ఎల్లుండి జరగబోయే అన్ని మండల కేంద్రాల్లో రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కార్మికులు, వాళ్ళ ప్రధాన కౌలు రైతులు ఇవాళ ఎక్కువగా ఇక్కడ ఉన్నారు. వాళ్ళ కార్డులు లేవు, బ్యాంకు రుణాలు లేవు. ఈ ప్రభుత్వం చెప్పింది కొత్త చట్టం తీసుకొస్తాం, మేము కౌలు రైతులు ఆదుకుంటామని చెప్పారు. ఇంతవరకు అతీగతి లేదు. ఇవాళ మొత్తం రాష్ట్రం మొత్తం మీద వ్యవసాయం ఆధారపడి అందరూ కూడా వ్యతిరేకంగా ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వానికి తగిన మూల్యం చెల్లించే పద్ధతిలో వారు రైతాంగం ఉన్నారు. దాన్ని గుర్తు చేయడం కోసమే రేపు ఎల్లుండి జరిగే ఈ బంద్లో అందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేటి కార్మిక కర్షక ఐక్యతతో ఇది నడుస్తుంది కాబట్టి దీన్ని అందరూ జయప్రదం చేస్తారని కోరుకుంటూ సెలవు.